మనం చూసుకున్నట్లయితే ఏదైతే తెల హైదరాబాద్లో మనం చూసుకున్నట్లయితే గుల్జార్ హౌస్ ప్రమాదం జరిగిందో అది మరొక ముందే మళ్ళీ చర్లపల్లి ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్లో కూడా అగ్ని ప్రమాదం అయితే చోటు చేసుకుందనమాట. సో మనం చూసుకున్నట్లయితే ఇటీవల చర్లపల్లి గుల్జార్ మనకి ఇక్కడ ఏదైతే హైదరాబాద్లోని గుల్జార్ హౌస్కి సంబంధించి పెను ప్రమాదం జరిగింది. అదేవిధంగా దాంతోపాటు ఇప్పుడు మనకి ఇండియాలో ఆయిల్కి సంబంధించి కూడా పెను ప్రమాదం అయితే జరిగిందనమాట. మేడ్చల్ జిల్లా మేడ్చల్ జిల్లా చర్లపల్లిలోని ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ ఐఓసి వద్ద అగ్ని ప్రమాదం జరిగింది. ప్రమాదవశాత్తు పెట్రోల్ ట్యాంకర్కు మంటలు అంటుకున్నాయన్నమాట. అప్రమత్తమైన డ్రైవరు ట్యాంకర్ని అయితే నిలిపివేశాడు. ఈ క్రమంలో పక్కనే ఉన్న మరో పెట్రోల్ ట్యాంకరు, గ్యాస్ ట్యాంకర్లకు కూడా మంటలు అయితే అంటుకున్నాయి. ఘటనా స్థలంలోకి చేరుకున్న అగ్నిమాపక సిబ్బంది మంటలను అయితే అదుపు చేశారు. దీంతో పెను ప్రమాదం తప్పింది. ఈ ఘటనతో స్థానిక ప్రజలు భయాందోళనకు అయితే గురయ్యారన్నమాట ఒక్కసారిగాన. ఎందుకంటే మరి చిన్న తేడా వచ్చినా కూడా మొత్తం ఆ ఏరియాలో ఉన్న చుట్టుపక్కల అన్నింటిలో కూడా అయితే అంటుకుంటున్నాయి మంటలు, అంత ప్రమాదం అనమాట. సో ఈ విధంగా హైదరాబాద్లో వరుస ప్రమాదాలతో ప్రజలంతా బెంబేలెత్తిపోతూ ఉన్నారు. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.